అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను బంగారు బాతుగుడ్డు కథను చెప్పబోతున్నాను, చూడండి. ఒక ఊరిలో పేద దంపతులు నివసించేవారు. వారికి గంపెడు పిల్లలు. వాళ్లకు కొన్ని బాతులుండేవి. ఆ బాతుల్లో ఒక బాతు ఓ రోజు గుడ్డు పెట్టింది. ఆ గుడ్డును వారు చూశారు. అది బంగారు గుడ్డు. తమ అదృష్టం పండిందని, పేదరికం పోయిందని ఆనందించారు. ఆ బాతు మూడు రోజులు వరుసగా ఒక్కో బంగారు గుడ్డు పెట్టింది. అది చూచేసరికి ఆ దంపతులు ఒళ్ళు మర్చిపోయారు. చాలా కాలం దరిద్రులైన వారికి ఆశ మరింత పెరిగింది. ఆ బాతు ప్రతిరోజు ఒక బంగారు గుడ్డు పెడుతోంది. దీని కడుపులో చాలా బంగారు గుడ్లు ఉండి ఉంటాయి. ప్రతిరోజు ఒక్కో గుడ్డు కోసం వేచి చూడడం ఎందుకు? ఒకేసారి బాతును చంపి బాతు పొట్టలోని అన్ని గుడ్లు తీసుకుంటే పోలా అని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా వాళ్ళు ఒక కత్తి తెచ్చారు. ఆతురతతో బాతు పొట్ట చీల్చారు. పొట్టలో చూస్తే బంగారు గుడ్లు కాదు కదా, మామూలు గుడ్లు కూడా కనిపించలేదు. దురాశకు పోయినందుకు వారు చింతించారు. చివరకు బాతును చంపుకున్నందుకు వారు వెక్కి వెక్కి ఏడ్చారు. అందుకే బాలలు, దురాశకు పోతే దుఃఖం వస్తుంది, అత్యాశకు పోతే అసలే పోతుంది. ఈ కన్ ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.